Thanks అండి, చాలా thanks అండి.
Hello friends, so Satti అన్నయ్య's birthday celebrations from Lee Caprio. Guys,
అక్కడ స్పేస్ లేదు, స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
Hello friends, welcome. యాక్చువల్గా ఈరోజు కలర్ఫుల్ డ్రెస్లు వేసుకున్నంత మాత్రం బర్త్డే మాది కాదు.
అరే ఏంట్రా ఇది?
బర్త్డే సెలబ్రేషన్స్ కూడా పిచ్చ పీక్ రేంజ్లో ఉండే ఎక్సలెంట్ లొకేషన్ తీసుకొచ్చినాము. చూడండి చుట్టుపక్కల, ఓకేనా, అద్భుతం అనమాట. ఇక్కడ ఆడతాము.
ఈ సెకలే వద్దనేది.
పైన చూడండి లైటింగ్ కోసం న్యాచురల్ అనమాట. వీధి స్ట్రీట్ స్ట్రీట్ లైట్ కింద ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు అయ్యారంట. అందుకోసమని మా అన్నకి ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. ఇది పిల్లబచ్చాలంతా ఉన్నారు.
ఎంజాయ్ పండగ.
నా కొడుకు, నా భార్య, మా భార్యల ఫ్రెండు, మా భార్యల అక్క, ఈయన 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 రండి రండి, ఎట్లా రండి, లైటింగ్ కనపడాలి, రామ్మ ఇలా రామ్మ.
కొత్తగా ఏమైనా చెప్పు.
బట్టలు మేమంతా ఎట్లా వేసుకుని ఉన్నాం బర్త్డేకి, ఆయన ఉన్నట్లేదు మాది. ఇదనమాట. నాకైతే నా భార్య ప్లాన్ చేసింది అనమాట. Happy Father's Day to me. Okay, happy Father's Day.
Happy birthday బావా.
నేను అనేస్తాను నీ కుళ్ళే జలసీ పిల్ల.
Thanks darling.
Happy birthday to dear Baba. Happy birthday to you. May God bless you.
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పో.
కొంచెం
ఎవరమ్మా నువ్వు? సడన్ గా ఎంటర్ అయిపోయిన ఆడేలా నువ్వు చెప్తావేంటి?
చందు నువ్వు కూడా. Happy birthday, happy birthday to you.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూశావు?
క్వార్టర్ బాటిల్ లాగా ఎంత ఉండేదానివి, ఫుల్ బాటిల్ లాగా ఎంత ఎదిగిపోయావమ్మా. Wish you happy birthday.
Come on, hey ready, one two three start. Bengaluru కేంద్రం, సమయం పన్నెండు గంటల రెండు నిమిషాలు కావస్తుంది. కాబట్టి చలి దాల్ చేసే సందర్భంలో ఘనంగా జరిగాయి కాబట్టి పేపర్లో వేయించలేకపోయినా కూడా కేక్ ఇస్తున్నాం ఫ్రెండ్స్, మీ అందరికి తినండి, ఓకేనా. మళ్ళీ వచ్చే సెలబ్రేషన్తో మళ్ళీ కలుసుకుందాం. Zig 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 zig. మాయం అవ్వలేదు. Bye friends.